నమస్తే, నేను మీ యోషిత మురళీకృష్ణ. ఈరోజు హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో ఉన్నటువంటి షాద్నగర్ గురించి ముఖ్యంగా తెలియజేయాలనుకుంటున్నాను. ప్రతి ఎందుకంటే ప్రతి కస్టమర్ షాద్నగర్ లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. మనకి మెయిన్ కనెక్టివిటీస్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ పరంగా చూసుకుంటే మూడు వేలు ఇటు బస్ ట్రాన్స్పోర్ట్ కానీ, ట్రైన్ ట్రాన్స్పోర్ట్ కానీ, ఎయిర్వేస్ కానీ అన్ని ఈజీగా చాలా సులభంగా వెళ్ళడానికి కనెక్టివిటీ పరంగా చాలా ఈజీగా ఉంది. అలాగే మనకి ఓఆర్ఆర్ టు త్రిబుల్ ఆర్ ఇప్పుడు ఏదైతే కొత్తగా అనుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి ప్రపోజల్ వస్తుందో triple R regional ring road అనేది కూడా అటు అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా మధ్యలో మనకి కనెక్ట్ ఉన్న ఏరియా ఏదైనా ఉందంటే షాద్నగర్ అని చెప్పుకోవచ్చు. అక్కడ మీ పాపులేషన్ పరంగా రోజు రోజుకు పెరుగుతుంది. ఇప్పుడు ఒకప్పుడు మనకి హైదరాబాద్ లో ఉన్నటువంటి హైటెక్ సిటీ కానీ, గచ్చిబౌలి కానీ, కూకట్పల్లి కానీ ఒకప్పుడు ఎలా ఉన్నాయి? విలేజ్ పరంగా పాపులేషన్ చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఒక పది సంవత్సరాల తర్వాత పరిస్థితి ఎలా ఉంది? చాలా డిమాండ్ పెరిగిపోయి కొనలేని స్థాయిలో ఉంది. అట్లాగే అదే విధంగా మన షాద్నగర్ కూడా రేపు ఫ్యూచర్ లో ఒక పది సంవత్సరాల తర్వాత కూడా అదే తరహాలో మరో హైటెక్ సిటీ కాబోతుంది. మరి చిన్న చిన్న కంపెనీలతో పాటు ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు కూడా రాబోతున్నాయి. అమెజాన్, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్, అలాగే ఎంఎస్ఎన్, నాట్కో ఫార్మా కంపెనీ లాంటివి, అలాగే ఇప్పుడు కొత్తగా ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ కానీ చిన్న చిన్న కంపెనీలు రాబోతున్నాయి. అటువంటి దగ్గర మనకి ఎంప్లాయ్మెంట్ ఉన్న దగ్గర ఇన్వెస్ట్ చేస్తే ఆటోమేటిక్ గా తక్కువ పెట్టుబడి మనం పెడతాము. రేపు ఫ్యూచర్ లో అధిక లాభాలు కూడా పొందడానికి ఛాన్సెస్ ఉంటాయి. షాద్నగర్ లో మీరు కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే వాటి ధరల గురించి కానీ, ఆ ఏరియా డెవలప్మెంట్స్ గురించి కానీ మరిన్ని సందేహాల కోసము నన్ను సంప్రదించండి. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. మీ Yoshitha Muralikrishna. Thank you.
Yoshitha, it's not a brand, it's an emotion.